Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల పద్దెనిమిదిలో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి యాక్షన్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ఆరుద్ర మూవీ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే రాజస్థాన్లో జరుగుతున్నటువంటి ఒక సంఘటనని చూపిస్తారు. అక్కడ ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక ప్రాంతానికి ఎలా వెళ్ళాలి అని అడుగుతూ ఉండగా ఆ ప్రాంతం పేరు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే ఆ గుర్తు తెలియని వ్యక్తి మాత్రం ఆ ప్రాంతంకి ఎటు వెళ్లాలో కొంతమందిని అడిగి తెలుసుకుని అక్కడికి ఒక బాక్స్ ని తీసుకుని వెళతాడు. అక్కడ వెళ్ళి ఆ బాక్స్ ను ఓపెన్ చేయగా ఆ బాక్స్ లో ఒక వ్యక్తికి ఆక్సిజన్ పెట్టి ఉంటారు. ఆ వ్యక్తి వెంటనే గుర్తు తెలియని వ్యక్తిని చూసి, ఎవరు నువ్వు, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు, ప్లీజ్ నన్ను వదిలేయి అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ఆ గుర్తు తెలియని వ్యక్తి మాత్రం ఆ బాక్స్ లో ఉన్న వ్యక్తిని అతి కిరాతకంగా చంపేసి వెళ్లిపోతాడు. అయితే ఈ విషయం తమిళనాడులో ఉన్న పోలీసులకు తెలియడంతో వాళ్ళు వెంటనే విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఇప్పటికీ ఈ విధంగా నాలుగు హత్యలు జరిగాయి, మన తమిళనాడుకి చెందిన వ్యక్తుల్ని వేరే ప్రాంతానికి తీసుకుని వెళ్లి చంపేస్తున్నారు, అసలు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారో త్వరలోనే కనిపెట్టేస్తామని ఆ మీడియా సమావేశంలో పోలీసులు చెప్తూ ఉంటారు. నిజానికి ఆ కేసుని ఎప్పటి నుంచో పార్వతి అనే ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ డీల్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క అదే సమయంలో రైల్వే స్టేషన్ ని చూపించగా ఆ రైల్వే స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటారు. అయితే అక్కడ ఒక వ్యక్తి పడుకుని నిద్రపోతూ ఉండగా పోలీసులు అక్కడికి వచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్లిపోయారు, ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అతని దగ్గర ఉన్నటువంటి ఒక కవర్ని చెక్ చేస్తూ ఆ కవర్లో ఉన్న వస్తువులన్నీ బయట పోయగా అందులో నుంచి చాలా రుద్రాక్షలు బయటపడతాయి. వాటిని చూసినటువంటి పోలీసులు వెంటనే ఆ వ్యక్తిని చూసి, అసలు నీ పేరేమిటి అని అడుగుతారు. దానికి ఆ వ్యక్తి నా పేరు నబీ అని చెప్తూ ఉంటాడు. అదే సమయంలో ఆ వ్యక్తి కవర్లో ఒక అమ్మాయి ఫోటో కూడా ఉండడంతో పోలీసులు ఆ నబీని చూసి ఈ ఫోటోలో ఉన్నది ఎవరో అని అడుగుతూ ఉంటారు. దానికి ఆ నబీ సమాధానం చెప్తూ, సార్ నేను ఆ అమ్మాయిని వెతుకుతూ ఉన్నాను అని అంటూ ఉంటాడు. నిజానికి నబీకి ఆ ఫోటోలో ఉన్నటువంటి మీరా గురించి కల వచ్చి ఉండడంతో ఆ అమ్మాయిని వెతుకుతూ ఉంటాడు. తను ఎందుకు ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నాడో అన్నది మనకు ముందు ముందు తెలుస్తుంది. నిజానికి మీరా ఒక అపార్ట్మెంట్లో తన తమ్ముడు శివాతో పాటు అక్కడ జీవిస్తూ ఉంటుంది. మీరాకి అప్పటికే ఒక కొడుకు కూడా ఉంటాడు. మీరా హస్బెండ్ మాత్రం విదేశాల్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు శివ తన మేనల్లుడిని స్కూలుకి తీసుకుని వెళుతూ ఉండగా తన అల్లుడు శివాను చూసి, మన అపార్ట్మెంట్లోకి ఒక ఫ్యామిలీ కొత్తగా వచ్చారు అని అంటూ ఉంటారు. నిజానికి ఆ అపార్ట్మెంట్లోకి అరవింద్ అనే ఒక డిటెక్టివ్ తన ఫ్యామిలీతో పాటు అక్కడికి వచ్చి ఉంటాడు. అరవింద్ ఫ్యామిలీలో తన వైఫ్ మరియు తన మరదలో ఉండగా అరవింద్కి ఒక అసిస్టెంట్ గా రాజేంద్ర ఉంటారు. ఈ అరవింద్ మరియు రాజేంద్ర ఇద్దరూ కూడా అపార్ట్మెంట్ లో ఉన్న అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేసే విధంగా మాట్లాడుతూ ఉండడంతో ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ అరవింద్ వైఫ్ వాళ్ళని తిడుతూ ఉంటుంది.
శివ ఆ అపార్ట్మెంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అరవింద్ ఫ్యామిలీని పరిశీలిస్తూ ఉంటాడు. ఒకరోజు అరవింద్ డైరెక్ట్ గా శివ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ తనను తాను పరిచయం చేసుకుని మీరేం చేస్తుంటారో అని అడుగుతూ ఉంటాడు. దానికి ఆ శివ సమాధానం చెప్తూ, నేను మా మేనమామతో కలిసి పురాతనమైన వస్తువులను అమ్మే షాపును రన్ చేస్తున్నాను, మీకు ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు రండి అని చెప్పి తన విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత డిటెక్టివ్ అరవింద్ వెంటనే పోలీసుల్ని కలవడానికి వెళ్ళగా పోలీసులు అప్పటికే ఆ కేసుని ఎలా డీల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత పోలీసులు అరవింద్కి ఆ కేసు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అయితే ఆ కేసును డీల్ చేయడానికి డిటెక్టివ్ అరవింద్ రావడం అప్పటికే ఆ కేసును డీల్ చేస్తున్నటువంటి పార్వతికి అసలు ఇష్టం లేకుండా ఉంటుంది. అయినప్పటికీ చేసేదేమీ లేక పార్వతి కూడా ఆ డిటెక్టివ్తో కలిసి పని చేయడానికి ఒప్పుకుంటుంది. అదే సమయంలో రీసెంట్ గా ఒక మరొక వ్యక్తి కూడా కిడ్నాప్ అయి ఉంటాడు. అతని పేరు మూర్తి. తను ఒక జ్యువెలరీ షాప్ యజమాని అయి ఉంటాడు. పోలీసులు అరవింద్ని చూసి, మేము మా స్టైల్లో ఆ మూర్తి గురించి ఎంక్వైరీ చేసాం, వాళ్ళ బంధువుల్ని కూడా కలిసి మాట్లాడాం, కానీ ఎటువంటి క్లూ దొరకలేదు, నీ స్టైల్లో నువ్వు విచారించు అని చెప్తూ ఉంటారు. అయితే ఇవి మొత్తం వింటున్నటువంటి లేడీ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి పార్వతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మరోపక్క శివ తన పని తను చూసుకుంటూ సమాజ సేవ చేస్తూ చిన్నపిల్లలైన ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఎలా తెలుసుకోవాలి అని ప్రతి స్కూల్కి వెళ్ళి స్కూల్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాడు. ఈ ప్రైవేట్ డిటెక్టివ్ అయినటువంటి అరవింద్కి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది. అదేమిటి అంటే తను ఏ కేసును డీల్ చేస్తున్నా సరే ఆ కేసు గురించి డీటెయిల్స్ అన్నీ కూడా తన భార్యకి మరియు తన మరదలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాడు. ఈ కేసు గురించి కూడా చెప్పగా తన భార్య అరవింద్ను చూసి నువ్వు ఈ కేసుని త్వరగా మంచిగా డీల్ చేయాలి అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ శివ తన ఇంట్లో నుంచి బయటికి వెళుతూ ఉండగా మెట్ల మీద ఒక అమ్మాయి చాలా మౌనంగా కూర్చుని ఉంటుంది. శివ వెంటనే ఆ పాప దగ్గరికి వెళ్ళి ఎందుకు అంత డల్లుగా ఉన్నావు అని అడగ్గా ఆ అమ్మాయి శివాని చూసి, నేను ఈ రోజు మా ట్యూషన్ మాస్టర్ దగ్గర చాక్లెట్ తీసుకోలేదు, అందుకే నన్ను తిట్టాడు అని అంటుంది. ఆ మాటలు విన్న శివ మాత్రం నాకు క్లియర్గా చెప్పు, అర్థం కాలేదు అని అంటాడు. దానికి ఆ అమ్మాయి మాట్లాడుతూ, నేను ట్యూషన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మా టీచర్ ఒక చాక్లెట్ ఇచ్చేవాడు, దాన్ని తినగానే నాకేదో మైకం వచ్చినట్లుగా అనిపిస్తూ ఉండేది, అందుకే నేను ఈరోజు భయపడి నేను ఆ చాక్లెట్ తీసుకోలేదు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి శివాకి క్లియర్గా అర్థమవుతుంది. అదేమిటి అంటే ఆ ట్యూషన్ మాస్టర్ ట్యూషన్కి వచ్చే పిల్లలకి చాక్లెట్లు ఇచ్చి వాళ్ళు మత్తులోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని శివ అర్థం చేసుకుని వెంటనే ఆ పాపను చూసి, నువ్వేం కంగారు పడకు, వెంటనే నువ్వు ట్యూషన్కి వెళ్ళి నేను చూసుకుంటాను అని అంటాడు. దాంతో ఆ పాప ట్యూషన్ వెళ్ళగా ఆ ట్యూషన్ మాస్టర్ మళ్ళీ ఆ పాపకి చాక్లెట్ ఇచ్చి తీసుకో అని అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శివ వచ్చి ఆ పాపను చూసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను ట్యూషన్ మాస్టర్తో మాట్లాడి వస్తాను అని ఆ ట్యూషన్ మాస్టర్తో మాట్లాడుతున్నటువంటి శివ నువ్వు చిన్నపిల్లలతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు అంటూ ఆ ట్యూషన్ మాస్టర్ని చాలా తీవ్రంగా కొట్టి ఆ వెంటనే ట్యూషన్ మాస్టర్ అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవడానికి వీలు లేకుండా ఆ ట్యూషన్ మాస్టర్కి కరెంట్ షాక్ ఇచ్చి తనని చనిపోయేలాగా చేస్తాడు. మరోపక్క ప్రైవేట్ డిటెక్టివ్ ఆ మూర్తి గురించి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర విచారించి వెంటనే మూర్తికి రైట్ హ్యాండ్ అయినటువంటి రామానుజుని కూడా ఎంక్వైరీ చేయాలి అని రామానుజుని కలుస్తాడు. అలా రామానుజుని కలిసి అతన్ని కొన్ని ప్రశ్నలు అడగ్గా రామానుజం పొంతనలేని సమాధానాలు చెప్తూ ఉంటాడు. దాంతో అరవింద్ ఖచ్చితంగా ఈ రామానుజం ఏదో దాస్తున్నాడు, ఇతని గురించి బాగా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అది గ్రహించినటువంటి రామానుజం మాత్రం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు తను ఆ విధంగా ఆలోచిస్తున్నాడు అన్నది మనకు ముందు ముందు రివీల్ అవుతుంది. మరోపక్క కిడ్నాప్ అయినటువంటి మూర్తిని ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫేస్ కు మాస్క్ పెట్టుకుని ఆ మూర్తిని టార్చర్ పెడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఇక్కడ శివ వాళ్ళ అక్క అయినటువంటి మీరా మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ కొంటూ ఉండగా ఏ విధంగా అయితే నబీకి మీరా కలలా వస్తుందో అదే విధంగా మీరా కూడా నబీ కలలా వస్తూ ఉంటాడు. ఆ నబీ అక్కడ మీరా కనిపించడంతో మీరా భయపడి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇది చూసినటువంటి నబీ ఆ మీరా మీద చాలా కోప్పడుతూ ఉంటాడు. మరోపక్క డిటెక్టివ్ అరవింద్ మరియు తన అసిస్టెంట్ బైక్ మీద వస్తూ ఉండగా వాళ్ళకి చిన్న యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ తర్వాత అరవింద్ ఇంటికి రాగా అరవింద్ వైఫ్ అరవింద్ని చూసి పక్క అపార్ట్మెంట్ లో ఒక ట్యూషన్ మాస్టర్ కి కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు అని చెప్తూ ఉంటుంది. అలాగే మీకు జరిగిన యాక్సిడెంట్ ఇది సాధారణమైన యాక్సిడెంట్ కాదు, ఇది ఎవరో పక్కా ప్లాన్ చేసి మీకు యాక్సిడెంట్ చేసినట్లుగా ఉన్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాట విన్న డిటెక్టివ్ అరవింద్ కూడా నిజమే, మేము ఈ కేసుని హ్యాండిల్ చేయడం ఎవరికో ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే అరవింద్ ఆ మూర్తి గురించి ఎంక్వైరీ చేసిన సమయంలో తనకు ఒక విషయం తెలిసి ఉంటుంది. అదేమిటి అంటే ఈ మూర్తి అప్పుడప్పుడు అమ్మాయిలతో గడపడానికి ఒక ప్లేస్కి వెళ్ళేవాడని, అక్కడ ఈ మూర్తికి గురు అనే ఒక వ్యక్తి అమ్మాయిల్ని సప్లై చేసేవాడు అని తెలిసి వెంటనే ఆ గురువుని కలవడానికి డిటెక్టివ్ అరవింద్ అక్కడికి వెళ్ళి నాకు కొంతమంది అమ్మాయిలు కావాలి అని అడుగుతాడు. దాంతో గురువు వెంటనే తన దగ్గర ఉన్నటువంటి పదహారు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ కూడా అక్కడికి పిలిపిస్తాడు. అది చూసినటువంటి డిటెక్టివ్ అరవింద్కి అంటే మూర్తి ఈ పదహారు సంవత్సరాల లోపు పిల్లలతో గడపడం కోసమే ఇక్కడికి వచ్చేవాడేమో అని తెలుసుకుని వెంటనే పోలీసుల్ని పిలిచి ఆ గురువుని అరెస్ట్ చేపిస్తాడు. కట్ చేస్తే మరో పక్క సంఘ సేవ చేస్తూ ఉండే శివ ఒక ఫంక్షన్ కి చీఫ్ గెస్ట్ గా వెళ్లి సమాజం చాలా చెడిపోయి ఉంది, ఆడపిల్లలు మరీ జాగ్రత్తగా ఉండాలి అని అక్కడ స్పీచ్ ఇస్తూ ఉంటాడు. మరో పక్క రామానుజన్ తన మనుషులతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి నబీ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. అది చూసినటువంటి రామానుజన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఎందుకు నువ్వు ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న నబీ నాకు కొంచెం డబ్బులు అవసరం అయ్యాయి అని అంటూ ఉంటాడు. దానికి ఆ రామానుజన్ మాత్రం డబ్బులు అవసరమైతే ఫోన్ చేయాలి, ఇలా డైరెక్ట్గా రాకూడదు అని తన దగ్గర ఉన్న డబ్బులు తనకిచ్చి అక్కడి నుంచి పంపించేస్తూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా డిటెక్టివ్ అరవింద్ అసిస్టెంట్ మొత్తం చూస్తూ ఎందుకు రామానుజన్ ఆ వ్యక్తిని చూసి అంతలా భయపడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు.
కట్ చేస్తే మనకు మూవీ స్టార్టింగ్ లో ఒక గుర్తు తెలియని వ్యక్తిని చూపించారు కదా. ఆ గుర్తు తెలియని వ్యక్తి మరొక వ్యక్తిని కూడా వేరే రాష్ట్రానికి తీసుకుని వెళ్ళి అక్కడ టార్చర్ చేస్తూ ఉంటాడు. అతని మెడలో చాలా రుద్రాక్షలు ఉంటాయి. అతను చూడడానికి అచ్చం నబీలాగానే ఉంటాడు. అతను మాస్క్ వేసుకుని చాలా విచిత్రంగా సగభాగం నీళ్ళల్లో మునిగేలాగా చేసి ఒక వ్యక్తిని అక్కడ చంపేసి మంత్రించినటువంటి రేకుల్ని అక్కడ కాల్చేసి వెళ్లిపోతూ ఉంటాడు. మరోపక్క డిటెక్టివ్ అరవింద్ ఆ రామానుజం దగ్గరకు వచ్చి మాట్లాడుతూ, నీ గురించి నాకు చాలా విషయాలు తెలిసాయి. నువ్వు ఇంతకు ముందు చనిపోయిన వాళ్ళ దగ్గరకు కూడా నువ్వు వెళ్ళినట్లు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అసలు నువ్వెందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళావో చెప్పు. నువ్వే కదా మూర్తిని ఆస్తి కోసం చంపేశావు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామానుజం, సార్ అతను నా యజమాని, నేను ఎందుకు అతన్ని చంపుకుంటాను అని అంటూ ఉంటాడు. దానికి అరవింద్ మాట్లాడుతూ, నిజమే, నువ్వెవరిని చంపలేదు, కానీ చనిపోయిన వాళ్ళకి ఈ మూర్తికి చాలా సంబంధాలు ఉన్నాయి. జోసెఫ్ ఎవడు, అతనికి మూర్తికి ఏమిటి సంబంధం చెప్పు అని అడుగుతాడు. అక్కడ ఆ రామానుజం కొన్ని నిజాలు చెప్పడం మొదలు పెడతాడు. సార్, మూర్తి మరియు అతని స్నేహితులు అందరూ కూడా పదహారు సంవత్సరాలు గల అమ్మాయిలతో సంబంధం పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా చేసేవాళ్ళు కూడా. నాకు తెలిసి వీళ్ళ ద్వారా బాధించబడిన కుటుంబంలోని సభ్యులు ఎవరో ఇవన్నీ చేస్తూ ఉంటారని నాకు అనుమానంగా ఉంది. అందుకే నేను మనుషుల్ని పెట్టి వాళ్ళ కోసం వెతికిస్తున్నాను అని ఆ రామానుజం చెప్తూ ఉంటాడు. అది మొత్తం తెలుసుకున్నటువంటి అరవింద్ వెంటనే ఇదే విషయాన్ని పోలీసులకు కూడా రిపోర్ట్ చేస్తూ ఉంటాడు. మరోపక్క ఆ మాస్క్ పెట్టుకున్నటువంటి వ్యక్తి మూర్తిని చాలా టార్చర్ పెడుతూ ఉంటాడు. అదే సమయంలో డిటెక్టివ్ బాడీ దొరికినటువంటి ప్లేస్ దగ్గరకు వెళ్ళి అక్కడంతా కూడా విచారిస్తూ ఉండగా అక్కడ చాలా రుద్రాక్షలు దొరికాయని తెలుస్తుంది. దాన్ని బట్టి అరవింద్కి చంపేవాడు ఎవడో కానీ శివభక్తుడు అయి ఉంటాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో నబీ ఎక్కడైతే శివ ఉంటున్నాడో ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళగా శివ మరియు నబీ ఇద్దరూ కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. ఇక్కడ మనకు కొన్ని రోజుల తర్వాత జరిగే సన్నివేశాన్ని చూపించడం జరుగుతుంది. మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించినటువంటి ఆ గుర్తు తెలియని వ్యక్తి మళ్ళీ అదే ప్రాంతానికి ఒక పెట్టెని తీసుకుని వచ్చి దాన్ని ఓపెన్ చేయగా ఈసారి ఆ బాక్స్ లో నబీ ఉంటాడు. ఆ బాక్స్ లో నబీ ఉంటే అసలు ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవడు అన్న డౌట్ మనకు వస్తుంది కదా. ఇక్కడే ఆ ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. నిజానికి అక్కడ మాస్క్ పెట్టుకుని వచ్చినటువంటి ఆ గుర్తు తెలియని వ్యక్తి మరి ఎవరో కాదు, అదే శివ అని తెలుస్తుంది. అసలు శివ ఆ నబీని ఎలా చంపడానికి తీసుకుని వచ్చాడో ఆ విషయం ఇక్కడ చూపించడం జరుగుతుంది. స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. ఎప్పుడైతే శివ మరియు ఆ నబీ ఎదురుపడ్డారో అప్పుడు శివ ఆ నబీని చూడకుండా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయి ఉంటాడు. కానీ నబీ మాత్రం డైరెక్ట్ గా మీరా దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి లోపలంతా వెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడికి శివ వచ్చి నబీ తల మీద బలంగా కొట్టి అతన్ని ఇక్కడికి తీసుకుని వచ్చేసి ఉంటాడు. నబీ మాత్రం శివతో ప్లీజ్ నన్నేమీ చేయవద్దు, నన్ను వదిలేయి అంటూ చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ శివ మాత్రం ఆ నబీని అతి కిరాతకంగా చంపేస్తాడు. మరోపక్క డిటెక్టివ్ అరవింద్ వెంటనే జోసెఫ్ అనే వ్యక్తిని కలిసి నువ్వు మూర్తి కలిసి ఏం చేశారో చెప్పండి అని అడగ్గా ఆ జోసెఫ్ మాత్రం అసలు నాకు మూర్తి ఎవరో నాకు తెలియదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి అరవింద్ మాత్రం ఆ జోసెఫ్ని చూసి అసలు నీకు విషయం అర్థం కావడం లేదు, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటాడు. అయితే జోసెఫ్ మాత్రం అరవింద్ మాటల్ని పట్టించుకోకుండా నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. మరోపక్క రామానుజన్ మాత్రం తన మనుషుల ద్వారా మూర్తిని ఎవరు చంపారో అని వెతికిస్తూ ఉంటాడు.
అదే సమయంలో డిటెక్టివ్ అరవింద్ జోసెఫ్ ని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్లిపోయిన తర్వాతే జోసెఫ్ ని ఎవరో కిడ్నాప్ చేశారు అని తెలుస్తుంది. దాంతో అరవింద్ వెంటనే సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేయగా జోసెఫ్ వెళుతున్న పక్కనే శివ కూడా వెళుతున్నట్లుగా తను గమనిస్తాడు. అది చూసినటువంటి డిటెక్టివ్ అరవింద్ వెంటనే ఈ శివ మేము ఉన్న ఫ్లాట్ లోనే కదా ఉన్నాడు, వాళ్ళ షాప్ విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు కదా అని వెంటనే ఆ డిటెక్టివ్ ఆ శివ షాప్ దగ్గరికి వెళ్ళగా శివ మామయ్య శివాకి సైగ చేస్తూ వాళ్ళు వస్తున్నారు జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటాడు. డిటెక్టివ్ వెంటనే శివాని కలిసి నువ్వు రీసెంట్ గా జోసెఫ్ అనే ఒక వ్యక్తిని కలిసావు కదా, నువ్వు అతనితో ఏం మాట్లాడావు అని అడుగుతాడు. దానికి శివ సమాధానం చెప్తూ, సార్ నేను ఈ షాప్ తో పాటు రియల్ ఎస్టేట్ కూడా వర్క్ చేస్తూ ఉంటాను, ఆ రోజు తనకి ఒక ఫ్లాట్ ని చూపించడం కోసమే వెళ్ళాను అని అంటూ ఉంటాడు. ఇక్కడే అసలు ఆ రోజు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. శివ జోసెఫ్ వెంటనే ఒక ఫ్లాట్ దగ్గరికి వెళ్లి చూపించగా జోసెఫ్ అది నచ్చలేదు అని అంటూ ఉంటాడు. శివ వెంటనే ఆ జోసెఫ్ ని గట్టిగా కొట్టి అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిపోయి ఉంటాడు. ఆ విధంగా శివ జోసెఫ్ ని తల మీద బాగా కొట్టి ఒక పెద్ద బాక్స్ లో పెట్టేసి ఉంటాడు. అలా శివ జోసెఫ్ ని కిడ్నాప్ చేసి నాకు జోసెఫ్ గురించి అంతకు మించి పెద్దగా ఏమీ తెలియదు అని అంటాడు. అది మొత్తం విన్నటువంటి డిటెక్టివ్ వెంటనే శివాని చూసి అక్కడ ఉన్న బాక్స్ లో ఏముంది అని అడుగుతాడు. దానికి శివ మరియు తన మామయ్య ఇద్దరూ కూడా అందులో చాలా పాత కాలపు లాంటి ఒక గడియారం ఉంది, అది చాలా ఖరీదైనది, దాన్ని వేరే చోటకి చాలా జాగ్రత్తగా పంపించాలి అని అంటూ ఉంటారు. దాంతో డిటెక్టివ్ మరియు తన అసిస్టెంట్ సరే అని అక్కడి నుంచి వెళ్లిపోతారు. అలా బయటకు వెళ్లిపోతున్నటువంటి డిటెక్టివ్ కి లోపల ఉన్న బాక్స్ లో ఆ జోసెఫ్ ఉన్నాడేమో అన్న డౌట్ రావడంతో తను వెంటనే లోపలికి వెళ్లి ఆ బాక్స్ ను ఓపెన్ చేయగా అందులో ఆ జోసెఫ్ ఉండడు, కేవలం అందులో ఒక గడియారం మాత్రమే ఉంటుంది. అంటే నిజానికి ఎప్పుడైతే డిటెక్టివ్ మరియు తన అసిస్టెంట్ అక్కడి నుంచి బయటికి వెళ్లారో ఆ గ్యాప్ లోనే జోసెఫ్ ని మార్చేసి ఉంటారు. ఇది మొత్తం అర్థం చేసుకున్నటువంటి ఆ డిటెక్టివ్ అంటే ఖచ్చితంగా జోసెఫ్ ఇక్కడే ఉన్నట్లుగా ఉన్నాడు, వీళ్ళెవరూ లేనప్పుడు ఈ షాప్ లోకి రావాలి అనుకుంటూ ఉంటాడు. ఆ డిటెక్టివ్ అరవింద్ ప్లాన్ చేసినట్లుగానే శివ ఆ షాప్ లో లేని సమయంలో అక్కడికి వచ్చి వెతుకుతూ ఉండగా ఇంతలో ఆ షాప్ లో లైట్స్ అన్ని కూడా వెలుగుతాయి. దాంతో ఎవరు వచ్చారు అని అరవింద్ అండ్ టీం చాలా కంగారు పడుతూ ఉంటారు. కట్ చేస్తే రెండు గంటల తర్వాత జరిగినటువంటి సంఘటనని చూపించడం జరుగుతుంది. శివ తను కిడ్నాప్ చేసినటువంటి మూర్తిని చాలా భయంకరంగా టార్చర్ చేస్తూ ఒక గుడి దగ్గరికి తీసుకుని వచ్చి తనని చంపబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామానుజన్ తన బాస్ అయినటువంటి మూర్తిని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకుని అక్కడికి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి శివాని కొట్టడంతో శివ ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతాడు. అలా డిటెక్టివ్ అరవింద్ తన అసిస్టెంట్ తో కలిసి శివ షాప్ లోకి వెళ్ళినప్పుడు లైట్స్ అన్ని వెలిగాయి కదా. నిజానికి ఆ సమయంలో అక్కడికి శివ వచ్చి అక్కడ ఉన్నటువంటి అరవింద్ని చూసి ఏంటి సార్ ఇంత రాత్రి సమయంలో నా షాప్ లోకి వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. దానికి ఆ డిటెక్టివ్ మాట్లాడుతూ నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసు కదా శివ, ఇదంతా నువ్వే చేస్తున్నావు అని నాకు తెలిసిపోయింది అని అంటాడు. ఆ మాటలు విన్న శివ మాత్రం అరవింద్తో మాట్లాడుతూ నిజమే, ఇదంతా నేనే చేస్తున్నాను అని నువ్వైతే ప్రూవ్ చేయలేవు కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలో ఉన్న డిటెక్టివ్ అరవింద్ నిజమే, కానీ ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. దానికి శివ వెంటనే అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఈరోజు శివ తండ్రి ఒక శిల్పకారుడై ఉంటాడు. ఒక గ్రామంలో ఎప్పుడు తన పని తను చూసుకుంటూ ఉంటాడు. మన శివాకి మీరా అక్కతో పాటు అరుంధతి అనే ఒక చెల్లెళ్ళు కూడా ఉంటుంది. ఈ మీరాకి పెళ్ళయి తన హస్బెండ్ విదేశాల్లో ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా.
నిజానికి ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే శివ సిస్టర్ అయినటువంటి మీరా హస్బెండ్ మరెవరో కాదు, ఇంతకు ముందు శివ చంపేసినటువంటి నబీనే అయి ఉంటాడు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, శివ ఎందుకు తన బావ నబీనే చంపేశాడు అన్న డౌట్ రావచ్చు. అసలు శివ ఎందుకు తన బావను చంపాడు అన్నది ఇక్కడ రివీల్ చేస్తారు. అరుంధతి తన స్నేహితులతో కలిసి స్కూల్కి వెళ్తూ మంచిగా చదువుకుంటూ ఉంటుంది. అరుంధతి ఇంట్లో చాలా చిన్నది కాబట్టి అందరూ కూడా తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. శివ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అయితే ఆ మీరా హస్బెండ్ అయినటువంటి నబీ మాత్రం ఏ పని చేయకుండా శివ వాళ్ళ ఇంట్లో కష్టపడి సంపాదించిన డబ్బుల్ని నబీ మాత్రం చాలా వేస్ట్ చేస్తూ తాగేస్తూ ఉంటాడు. ఒకరోజు జ్యువెలరీ షాపు ఓనర్ అయినటువంటి మూర్తి నాకు ఒక విగ్రహం కావాలి అని శివ ఫాదర్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి అరుంధతిని చూసి అరుంధతిని ఎలాగైనా పొందాలి అని అనుకుంటూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా మూర్తి తను ఇచ్చినటువంటి విగ్రహాన్ని చూడడానికి వస్తున్నాను అన్న సాకుతో అక్కడికి వచ్చి అరుంధతిని చూసి వెళుతూ ఉంటాడు. అయితే అదే ఇంట్లో ఉన్నటువంటి మీరా హస్బెండ్ అయినటువంటి నబీ కూడా ఆ అరుంధతి అంటే ఇష్టం ఏర్పడుతుంది. అప్పటి నుంచి కూడా నబీ అవకాశం దొరికినప్పుడల్లా కూడా అరుంధతిని అసభ్యంగా టచ్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ అరుంధతికి మాత్రం ఏమీ తెలియకుండా ఉంటుంది. అయితే ఈ అరుంధతి లెసన్స్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతూ ఉండడంతో అది గమనించినటువంటి నబీ వెంటనే అరుంధతిని ట్యూషన్లో జాయిన్ చేపిస్తే చాలా బాగుంటుంది, అప్పుడే మంచి మార్క్స్ వస్తాయని శివ దగ్గర చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న శివ ఆ ట్యూషన్ చాలా దూరంగా ఉంది, రోజు తనని అక్కడికి తీసుకుని వెళ్ళి ఎవరు తీసుకుని వస్తారు అని అడగ్గా ఆ మాట విన్నటువంటి నబీ వెంటనే శివాని చూసి ఏం పర్వాలేదు, నేనే రోజు నబీని ట్యూషన్ దగ్గరికి తీసుకుని వెళతాను అని అంటూ ఉంటాడు. దానికి శివ కూడా ఒప్పుకుంటాడు. అయితే మీరా మాత్రం నబీని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నబీ క్యారెక్టర్ ఆ మీరాకి తెలుసు కాబట్టి అనుమానంగా తన హస్బెండ్ ని చూస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా నబీ రోజు అరుంధతిని ట్యూషన్ దగ్గరికి తీసుకుని వెళ్లి తీసుకుని వస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అయితే చిన్న పిల్ల అయినటువంటి అరుంధతి మొదట్లో కనుక్కోదు, కానీ ఆ తర్వాత తనకు డౌట్ వచ్చి ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పాలి అనుకుంటుంది. కానీ ఈ విషయాన్ని తన అన్న అయినటువంటి శివ దగ్గర చెప్పలేకపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే ఒక రోజు అరుంధతి తన అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ పిల్లలు ఎలా పుడతారో అని అడుగుతుంది. దానికి తన అమ్మ చాలా కోప్పడుతూ తనని కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చినటువంటి అరుంధతి ఫాదర్ కూడా ఎందుకు తనను ఆ విధంగా కొడుతున్నావు అని అంటూ ఉంటాడు. అరుంధతి మదర్ ఆ విషయాన్ని తన హస్బెండ్ కి చెప్పలేక ఏమీ లేదు అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు నబీ జ్యువెలరీ షాప్ దగ్గర ఒక గొలుసు తీసుకుని ఇది నీకోసమే కొన్నాను అంటూ ఆ అరుంధతిని చాలా అసభ్యంగా టచ్ చేస్తూ ఆ గొలుసు తనకి వెయ్యాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా జ్యువెలరీ షాపు ఓనర్ అయినటువంటి మూర్తి చూసి ఆ నబీని తిట్టి ఇవన్నీ నువ్వు చెయ్యకు, ఆ అమ్మాయిని నా దగ్గరికి తీసుకునిరా, నీకెంత కావాలన్నా నేనే ఇస్తాను అని అంటాడు. ఆ తర్వాత ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో అరుంధతిని నబీ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు.
దాంతో శివ ఫ్యామిలీ చాలా బాధపడుతూ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చి ఉంటారు. అయితే ఆ తర్వాత రోజే ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో అరుంధతి చావు బ్రతుకుల మధ్య ఉండడంతో తనను వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా ఆ హాస్పిటల్లో అరుంధతి అసలు ఏం జరిగిందో శివాకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదంతా కూడా మనకి విజువల్ గా చూపిస్తూ ఉంటారు. అరుంధతిని తన బావైనటువంటి నబీ ఒక ప్లేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా అక్కడ మూర్తి మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా కూర్చుని ఉంటారు. నబీ వెంటనే అరుంధతిని అక్కడికి తీసుకుని వెళ్ళి వాళ్ళకి అప్పచెప్పి మూర్తి అండ్ గ్యాంగ్ దగ్గర చాలా డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత మూర్తి మొదటగా అరుంధతి దగ్గరకు వెళ్ళి తనను చాలా బలవంతంగా అత్యాచారం చేయగా అప్పటి నుంచి మూర్తి ఫ్రెండ్స్ అందరూ కూడా అరుంధతిని మృగాల్లాగా అత్యాచారం చేస్తారు. ఆ వెంటనే మూర్తి ఫ్రెండ్స్ ఈ అమ్మాయి బ్రతికి ఉంటే చాలా ప్రాబ్లం అవుతుంది, చంపేయాలి అని తనను చంపాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి నబీ కూడా చాలా భయపడుతూ ఉంటాడు. అయితే మూర్తి అండ్ ఫ్రెండ్స్ మాత్రం ఆ అమ్మాయిని ఒక బురద దగ్గరికి తీసుకుని వెళ్ళి తనని అందులో కుక్కి చంపడానికి ప్రయత్నిస్తూ ఆ అరుంధతి చనిపోయింది అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే అరుంధతి మాత్రం చావకుండా జరిగిందంతా కూడా హాస్పిటల్లో తన అన్నయ్య అయినటువంటి శివాకి చెప్తూ ఉంటుంది. అలా జరిగిందంతా తెలుసుకున్నటువంటి శివ ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి అని అనుకుంటూ ఉంటాడు. శివ బావ అయినటువంటి నబీ మాత్రం డబ్బులు తీసుకుని ఆ రాష్ట్రాన్నే వదిలిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపోయి ఉంటాడు. తన కూతురికి జరిగింది తెలుసుకున్నటువంటి శివ ఫాదర్ మరియు మదర్ ఇద్దరూ కూడా అనారోగ్యం పాలయ్యి ఇద్దరూ చనిపోయి ఉంటారు. దాంతో శివ ఎలాగైనా వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని అక్కడి నుంచి సిటీకి వచ్చి తన ఐడెంటిటీ మొత్తం మార్చుకుని అప్పటి నుంచి హత్యలు చేయడం మొదలుపెట్టి ఉంటాడు. అలా జరిగింది మొత్తం తెలుసుకున్నటువంటి డిటెక్టివ్ అరవింద్ ఈ శివాని అరెస్ట్ చేయకూడదు, ఇతనికి చాలా అన్యాయం జరిగింది, ఇతను చేస్తున్నదే కరెక్టే కదా అనుకుంటూ ఉంటాడు. అయితే డిటెక్టివ్ అరవింద్ అక్కడికి వచ్చే ముందే పోలీస్ ఆఫీసర్ అయినటువంటి ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ పార్వతికి ఇన్ఫార్మ్ చేసి వచ్చి ఉంటాడు. దాంతో పార్వతి తన టీంతో అక్కడికి వస్తూ ఉండడంతో అరవింద్ వెంటనే శివాని చూసి నువ్వు ఇక్కడి నుంచి పారిపో అని చెప్తాడు. శివ వెంటనే అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. దాంతో పార్వతి అండ్ టీం కూడా శివ వెంట పడుతూ ఉంటారు. ఇక్కడే మనకు రెండు గంటల తర్వాత ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. శివాని మూర్తి అసిస్టెంట్ రామానుజన్ కొట్టడంతో కింద పడిపోయి ఉంటాడు కదా, అప్పుడే తన చెల్లెలికి జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తు చేసుకుని వెంటనే పైకి లేచి అక్కడ ఉన్న రామానుజాన్ని అతని మనుషులందరినీ కూడా కొట్టి తన చెల్లెలికి జరిగినటువంటి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం మూర్తిని కూడా చాలా తీవ్రంగా కొడుతూ ఉంటాడు. ఆ మూర్తి నన్ను వదిలి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్నటువంటి శివ మాత్రం నా చెల్లెలు కూడా నిన్ను ఈ విధంగానే బ్రతిమలాడింది కదా అంటూ తన చెల్లెల్ని ఏ విధంగా చంపాడో అదంతా కూడా గుర్తు చేసుకుని మూర్తిని కూడా కిరాతకంగా చంపేసి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంతసేపటికి అక్కడికి ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ పార్వతి తన టీంతో అక్కడికి వస్తుంది. అక్కడతో ఈ మూవీని ముగిస్తారు. ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ పార్వతి శివాని అరెస్ట్ చేసిందా లేదా తను కూడా శివ గతాన్ని తెలుసుకుని తనను వదిలేసిందా లేదా అన్నది క్లారిటీ ఇవ్వకుండానే అక్కడితో ముగిస్తారు. హీరో ఎందుకు పదిహేడు సంవత్సరాలకే ఎమ్మెల్యేని చంపి జైలు జీవితాన్ని అనుభవిస్తున్నాడు? అసలు అతని గతంలో ఏం జరిగింది? ఎందుకు అతను ఎమ్మెల్యేని చంపాల్సి వచ్చింది? జైల్లో ఉన్న అతన్ని చంపడానికి ఎమ్మెల్యే వైఫ్ ఎలాంటి ప్లాన్ చేసింది? చివరికి అతను ఎమ్మెల్యే మనుషుల దగ్గర నుంచి ఎలా తప్పించుకున్నాడు అన్నదే విజయ్ సేతుపతి కొడుకు నటించినటువంటి పియోనెక్స్ మూవీ స్టోరీ.
ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. Friends, video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.